మన కోరికలు నెరవేరాలంటే మాత్రం మనం పూజ చేసుకునే వినాయకుడి ఫోటోలో కానీ విగ్రహంలో కానీ ఆయనకు తొండం ఎడం వైపు ఉండాలి. ఆయన విగ్రహంలో ఆయనకు తొండం ఎడం వైపు ఉంటే కనుక మనకు పూజ వల్ల అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి 2025 ఆగస్టు 27 వినాయక చవితి సందర్భంగా ఆ రోజు వినాయక చవితి బుధవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించి పూజ చేసుకోండి. పూజా ఫలితం సంపూర్ణంగా రావాలంటే స్థిర లగ్నం ఉన్న సమయంలో, సింహలగ్నం కానీ వృశ్చిక లగ్నం కానీ ఉన్న సమయంలో పూజ చేసుకోండి. అదేవిధంగా ఆయన విగ్రహంలో ఆయనకి తొండం ఎడం వైపు ఉండేలాగా తీసుకొని విగ్రహానికి పూజ చేసుకోండి. సంవత్సరం మొత్తం వినాయకుడి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే